Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Baahubali Hindi version presenter Karan Johar. ఈ సినిమాను హిందీలో ప్రమోట్ చేసింది కరణే. rajamouli కి గాని prabhas కు గాని హిందీలో అంత గుర్తింపు లేని నేపథ్యంలో వీరు కరణ్ను అప్రోచ్ అయ్యారు. దగ్గుబాటి rana కరణ్ను వీరికి పరిచయం చేశాడట. వీరి కాన్సెప్ట్ నచ్చి కరణ్ ఈ సినిమా హిందీ ప్రమోటర్గా మారాడు. మరి ఈ సినిమాను హిందీలో తన ప్రొడక్షన్ హౌస్పై విడుదల చేయడానికి గాను కరణ్ లాభాల్లో కొంత శాతాన్ని కమిషన్గా అడిగాడని సమాచారం. బాహుబలి పార్ట్ వన్కు పది శాతం కమిషన్ తీసుకున్నాడట కరణ్. దీంతో కరణ్కు ఏమీ మిగల్లేదని సమాచారం. బాహుబలి వసూళ్లు అంతంత మాత్రంగానే ఉండటం, అందులో ఖర్చులు పోను నిర్మాతకు పెద్దగా మిగల్లేదు. దీంతో కరణ్కు కూడా తక్కువే ముట్టిందట. మరి బాహుబలి పార్ట్ టూ విషయానికి వస్తే మొత్తం కథ మారిపోయింది. ఈసారి కరణ్కు బాగానే మిగిలిందని తెలుస్తోంది. ఈ సినిమా హిందీలో ఇప్పటి వరకు ఐదు వందల కోట్ల రూపాయల పై మొత్తాన్ని వసూలు చేసింది. దీంట్లో నిర్మాత చేతికి కనీసం రెండు వందల యాభై కోట్ల వరకు వచ్చి ఉంటుందని అంచనా. ఇందులో పది శాతం కరణ్కు చెందుతుందని టాక్. ఈ లెక్కన కరణ్కు పాతిక కోట్ల రూపాయల వరకు మిగిలి ఉంటుందని అంచనా. కేవలం సమర్పణకు తను స్వయంగా ప్రమోట్ చేసినందుకు ఇంత మొత్తం మిగలడం కరణ్కు లాభసాటే కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.